నమస్కారం, VINUKONDA NEWSకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. palnadu జిల్లాలో ప్రస్తుతం అంతా ప్రశాంతంగా ఉందన్న జిల్లా ఎస్పీ బిందు మాధవ్ అన్ని ప్రాంతాల పోలీసులు అదుపులో ఉన్నాయని వెల్లడి. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే పోలీసులు ఉక్కుపాదం మోపుతామన్న CI సాంబశివరావు అలాంటి వారి సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి. సార్వత్రిక ఎన్నికల అనంతరం జరుగుతున్న పరిణామాలపై స్పందించిన సిపిఐ నాయకులు మారుతి వరప్రసాద్ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని పిలుపు. palnadu జిల్లాలలో ప్రస్తుతం అంతా ప్రశాంతంగా ఉందని, అన్ని ప్రాంతాలను పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగిందని ఎస్పీ జి బిందు మాధవ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలింగ్ రోజున, ఆ తరువాత రోజున జిల్లాలలోని కొన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగాయని, పోలీస్ వారు వెంటనే స్పందించి ఆ సంఘటనలకు కారణమైన వారిని గుర్తించి వారిపై తక్షణమే కేసులు రిజిస్టర్ చేయడం జరిగిందన్నారు. అంతేకాకుండా మరలా ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మాచర్ల, narsaraopeta, vinukonda, Sattenapalli మరియు ఇతర ప్రాంతాలలో స్థానిక పోలీస్ వారిని మరియు కేంద్ర బలగాలను మోహరింపజేయడం జరిగిందని వివరించారు.
పోల్ డే రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది. వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం. అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తగు చర్యలు తీసుకోవడం జరిగింది. పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశాం. అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది. పూర్తిగా జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ విధించడం జరిగింది. ఆ 144 సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము. క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు, ప్రతి చోట కూడా ఎవరు గుంపులుగా తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. అట్లనే ఈ సంఘటనలకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది. పూర్తిగా సిచ్యువేషన్ కంట్రోల్లో ఉంది. అందరూ సంయమనం పాటించి ఇట్లాంటి ఉద్రేకాలకి పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించాలి. 144 సెక్షన్ నిరవధికంగా విధించామండి. ఎప్పటిదాకా అవసరమైతే అప్పటిదాకా అని ఇచ్చారు ఆర్డరు. ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు రిసీండ్ చేస్తారు దాన్ని. ఇప్పటి వరకు మాచర్ల, narsaraopeta assembly కాన్స్టిట్యున్సీలో కలిపి 20 పైన కేసులు నమోదు చేయడం జరిగింది.
ఇంకా దానిలో అక్యూజ్డ్, అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం జరుగుతుంది. జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఓకే అన్న.
ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం.
సార్, కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు, కొంతమంది సస్పెండ్ అయ్యారు, కొంతమంది మీద చర్యలు తీసుకున్నారు.
ఇప్పటిదాకా అయితే ఏం లేదు, ఇప్పటిదాకా ఏం లేదు.
ఏం లేదు సార్.
సార్ 144 సెక్షన్‌కి కర్ఫ్యూ లాగా వ్యవహరిస్తుంది సార్.
లేదండి, 144 సెక్షన్ అంటే మేము మూయమనలేదు.
అంటే షాపులు మూసేయించడం.
ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరద్దు అంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా, రోడ్ల మీద ఎవరు తిరగట్లేదని వాళ్ళంతటి వాళ్ళు.
అంటే వ్యాపార సంస్థలు మూసేస్తున్నారు కదా సార్, పబ్లిక్ ఇబ్బంది అవుతున్నట్టుంది.
లేదు లేదు, 144 సెక్షన్ అంటే 144 సెక్షనే. గుంపులుగా తిరగకూడదు, ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి, రోడ్ల మీద అన్నెసరీగా సంచరించకూడదు. ఇవే 144 సెక్షన్ నిబంధనలు.
సార్ సార్ ఇప్పుడు 144 పెట్టారు, కానీ షాపులు ఎందుకు బంద్ చేస్తున్నారు? 3 డేస్ సత్తెనపల్లి
అదే అంటున్నానండి, వాళ్ళు మూసేశారు. సత్తెనపల్లిలో ఎక్కడ మూసారు?
అంటే సత్తెనపల్లిలో ఇవాళ నుంచి 3 డేస్ అని చెప్పారు గురజాల నియోజకవర్గం.
అది షాపులు మూయటం అనేది మా పరిధి కాదండి, దానికి నెసరీ ఆర్డర్ ఎవరు ఇచ్చారో వాళ్ళకి కనుక్కోవాలి. ఓకే,
ఈ ఫోర్స్, పోలీస్ ఫోర్స్ ఇలాగే కొనసాగుతుందా సార్?
ఇలాగే కొనసాగుతుంది.
ఎన్ని రోజులు కొనసాగుతుంది?
ప్రశాంతమైన వాతావరణం కంటిన్యూ అయ్యేదాకా.
వచ్చేది.
Thank you sir.
శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే పోలీసు ఉక్కుపాదం మోపుతామని వినుకొండ పట్టణ CI సాంబశివరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. గ్రామాల్లో అల్లర్లు, గొడవలు సృష్టిస్తే జైలుకు పంపుతామని, అటువంటి వారి సమాచారాన్ని తమకు చేరవేయాలని ఆయన కోరారు.
వినుకొండ పట్టణ ప్రజలకు, అదేవిధంగా వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చేటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మొన్న 13వ తారీఖు జరిగినటువంటి ఎలక్షన్లో పట్టణంలో కానీ, అదేవిధంగా మా పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చేటువంటి గ్రామాల్లో కానీ ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా, ఎలాంటి కేసులు నమోదు చేయాల్సినటువంటి అవసరం లేకుండా, ఎలాంటి ఉద్రిక్తపూరిత వాతావరణం లేకుండా ఎలక్షన్ కంప్లీట్ అయ్యే విధంగా సహకరించినట్టు అందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇందులో ముఖ్యంగా గ్రామ గ్రామాన కూడా పోలీస్ వారి ఫోన్ నెంబర్ రాయటం, అదేవిధంగా గౌరవ ఎస్పీ గారు, గౌరవ డిఎస్పీ గారు మాకు ఇచ్చినటువంటి సిఎస్ఎఫ్ స్టాఫ్ని ప్రాపర్గా ఉపయోగించుకోవడం, వారు ఇచ్చినటువంటి సూచనలు సలహాల మేరకు గ్రామ గ్రామాన వారిని తిప్పడం, అదేవిధంగా నాయకులందరితో కూడా మాట్లాడి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోమని మా గౌరవ ఎస్పీ గారు ఇచ్చినటువంటి సూచనలు సలహా మేరకు, అదేవిధంగా పై అధికారులు ఇచ్చినటువంటి సూచనలు సలహా మేరకు వారు ఇచ్చినటువంటి నిబంధనలు తూచా తప్పకుండా పాటించి నిత్యం ప్రజల్లో తిరుగుతూ ఈ నెలన్నర రోజులు కూడా నిత్యం ప్రజలతోనే ఉంటూ వారి యొక్క సమస్యలు తెలుసుకోవడం, అదేవిధంగా క్రిటికల్ గ్రామాలు, నాన్ క్రిటికల్ గ్రామాలు తిరగడం, అక్కడ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, గ్రామ గ్రామాన కూడా మా అధికారులు చెప్పినట్టు క్రిటికల్ గ్రామాన సీసీ కెమెరాలు పెట్టాం. అదేవిధంగా మాకు ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలు పెడితే, పట్టణంలో ప్రతి వార్డులో కూడా సీసీ కెమెరాలు పెడితే వాటి యొక్క ఉపయోగం ఉంటుంది అని తెలుసుకొని పట్టణాల్లో వార్డుల్లో కానీ అదేవిధంగా గ్రామాల్లో కానీ సీసీ కెమెరాలు పెట్టడం, వాటిని ప్రజల్లోకి పెద్ద ఎత్తున ఆ మెసేజ్ తీసుకుపోవడంతో ఎలాంటి సంఘటన జరగకుండా ప్రశాంతకరమైన వాతావరణంలో ఓటింగ్ అనేది కంప్లీట్ అవుతూ ఉంది. ఆ తర్వాత కూడా ఓటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా చిన్న సంఘటనలు కూడా తలెత్తలేదు. ఆ తర్వాత కూడా మేము మా ఎస్ఐస్ అందరం కూడా టీమ్స్గా ఏర్పడి గ్రామ గ్రామాన్ని కూడా తిరుగుతూ ఉన్నాం. సో ఎలాంటి సంఘటన జరగకుండా చూసుకుంటాం. ఇంకొకటి మీకు హామీ ఇస్తా ఉన్నాం, మీ గ్రామంలో ఎక్కడైనా సరే శాంతి భద్రతల విఘాతం కలిగించి లేదా ఏ ఒక్క వ్యక్తి వల్ల ఆ ఊరు మొత్తానికి కూడా ఇబ్బంది పూరితమైన వాతావరణం జరిగితే చెప్పండి. మేము రౌండ్ the clock తిరుగుతూనే ఉంటాం. మీరు ఒక ఫోన్ కాల్ చేయండి, విత్ ఇన్ 10 మినిట్స్లో టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ఎంత సేపట్లో మీ ఊరు రాగలుగుతామో ఆ ఊరు వచ్చి ఆ సమస్యని అక్కడే క్లోజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైనా అనుమానాస్పద వ్యక్తులు బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు మీ గ్రామంలో సంచరిస్తూ మీకు ఇబ్బంది పూరిత వాతావరణం జరిగితే కానీ వారిని కూడా పికప్ చేసి దానికి తగినటువంటి సూటబుల్ సెక్షన్ వేసి వాళ్ళని రిమాండ్ పంపడం అనేది కూడా జరుగుతూ ఉంది. మేము 100% షూరిటీ ఇస్తా ఉన్నాం. మా palnadu పోలీస్ తరఫున గ్రామంలో ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నాయకులు కానీ ప్రజలు కానీ గుర్తించండి. చీమ చిటుకుమన్నా కూడా మాకు సమాచారం వచ్చేటువంటి అవకాశంగా ఉండి మేము ఏర్పాటు చేసుకున్నాము. గ్రామ గ్రామాల కూడా ఫోన్ నెంబర్లు రాయబట్టి గ్రామంలో ఉన్న కామన్ మ్యాన్ కూడా సమాచారం మాకు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా శాంతి భద్రత విఘాతం కలిగించేటువంటి ఏ ఒక్క సంఘటన జరిగినా ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. అధికారులందరూ కూడా రోజుకు 4-5 సార్లు సెల్ కాన్ఫరెన్స్ లో మాకు పదే పదే చెప్తున్నారు. ఎక్కడ ఏ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా దాని కారకుడైన ఏ వ్యక్తిని కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. వాళ్ళు ఇక్కడికి 100 మీటర్ల దూరంలో ఉన్నట్టు సబ్ జైలు పోవడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాం. మేము మీకు అందుబాటులో ఉన్నప్పుడు ఆ సర్వీసెస్ వాడుకోకుండా మీరు వేరే సోర్స్ ఎత్తుకొని శాంతి భద్రత విఘాతం కలిసి ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని తెలియజేస్తూ ఈ ఎలక్షన్ చాలా పీస్ఫుల్ గా జరిగే విధంగా మాకు సహకరించినందుకు నాయకులకు కానీ అదేవిధంగా ప్రజలు కానీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. మరీ ముఖ్యంగా నేను ఇక్కడ ఛార్జీ తీసుకున్న కాడి నుంచి ఇప్పుడు దాకా నాకు అనువనువున సమాచారం ఇస్తూ పట్టణంలో ఎక్కడ కూడా శాంతి భద్రతల విఘాతం లేకుండా ఉండటానికి పాత్రికేయ మిత్రులు, అదేవిధంగా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు నాకు ఇచ్చినటువంటి సహాయ సహకారాలు, ఎలక్షన్ రోజు కూడా వాళ్ళు వీడియో తీసుకోవటానికి అవకాశం ఉండి కూడా సరే ఇక్కడ ఏదో ఇబ్బంది జరిగే వాతావరణం ఉందని మాకు ముందే సమాచారం ఇచ్చి, ముఖ్యంగా ఉర్దూ స్కూల్లో కానీ తర్వాత ఇక్కడ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కానీ ఏదైనా జనం గుమికూడుతున్నప్పుడు కానీ మేము దూర ప్రాంతాలకు పోయినప్పుడు విలేజ్లో పోయినప్పుడు టౌన్లో ఈ విధంగా ఇబ్బందులు జరిగేటువంటి వాతావరణం ఉందని కూడా మీడియా మిత్రులు వారు మనకి తెలియజేసి చాలా సహకరించారు. కాబట్టి వారికి చాలా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గం అధ్యక్షతన పోస్టల్ బ్యాలెట్, హోమ్ ఓటింగ్ బ్యాలెట్లను భద్రతా నిమిత్తం సీలు ఏర్పాటు చేశారు. అన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు, చీఫ్ ఏజెంట్ల సమక్షంలో సీలు వేసి సీసీ కెమెరాల నిఘాలతో ట్రెజరీ కార్యాలయంలో భద్రపరిచినట్లు రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల అనంతరం జరుగుతున్న పరిణామాలపై సిపిఐ నాయకులు మారుతి వరప్రసాద్ స్పందించారు. ఎన్నికలు ప్రతి 5 ఏళ్లకు జరుగుతుంటాయని, వీటి కోసం పార్టీల పరంగా గొడవలకు పాల్పడవద్దని సూచించారు. అల్లర్లతో కుటుంబాలను నాశనం చేసుకోవద్దని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు.
దేశవ్యాప్తంగా అటు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాల మార్పునకు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఎన్నికలు అనేవి జరిగినాయి. మే నెల 13వ తేదీన జరిగినటువంటి ఎన్నికలు దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల్లో జరిగింది. దగ్గర దగ్గర నాలుగో విడత జరిగినటువంటి మన రాష్ట్రంలో ఎన్నికలు ఏ విధంగా జరిగినాయో మనం టీవీల్లో చూసాం, పత్రికల్లో చూస్తా ఉన్నాం. ప్రజలు స్వేచ్ఛాయుతంగా ఓటు వేసుకునేటువంటి పరిస్థితి కొన్ని ప్రాంతాల్లో లేకుండా పోయింది. వినుకొండ పట్టణానికి సంబంధించి చిన్న చిన్న స్వల్ప ఘటనలు జరిగినప్పటికీ రూరల్ 5 మండలాల్లో కూడా నూజెండ్ల, శావల్యాపురం ఒక చోట, బొల్లాపల్లి, అట్లాగే ఈపూరు తదితర మండలాల్లో మరి గుట్లపల్లిలో కానీ, జంగాలపల్లి కానీ, నూజెండ్ల కానీ, మరి ఇటువంటి ఈ గ్రామాలన్నింటిలో కొంచెం దౌర్జన్యకరమైనటువంటి సంఘటనలు, దళితుల్ని పేదవాళ్ళని బెదిరించటం, మీరు వాళ్ళకి ఏజెంట్లుగా కూర్చుంటారా అని చెప్పేటువంటి పరిస్థితుల్లో ఎవరైతే పార్టీలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళని దౌర్జన్యం చేయటం అనేది జరిగింది. ఇది ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఇచ్చినటువంటి విలువల్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఎన్నికలు చూస్తా ఉన్నాం. చాలా ఆశ్చర్యం వేస్తా ఉంది. ఒక మన రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా బీజేపీ కానివ్వండి, లేదా ఇతర రాజకీయ పార్టీలు కానివ్వండి, మత ఉన్మాదాన్ని పెంచి పోషించేటువంటి రాజకీయ పార్టీలు కానివ్వండి, చాలా దుర్మార్గంగా పేద, దళిత, మైనారిటీ వర్గాల మీద దాడులు చేస్తా ఉన్నారు. ఇక్కడ పెద్ద వర్గాలు ఎవరు పెద్ద ఎత్తున నష్టపోవట్లా, పేద, దళిత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలే నష్టపోతా ఉన్నారు. రాజ్యాంగం ప్రసాదించినటువంటి ఓటు హక్కుని ప్రశాంతంగా ఓటు వేసుకునేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోతా ఉంది. ఒక ఓటరు తన ఓటు వేసుకోవడానికి వెళ్తే నీ ఓటు పడిపోయింది, నువ్వు వెళ్ళిపో అనేటువంటి పరిస్థితుల్లో ఆ ఓటరు యొక్క మనోభావం ఏ విధంగా ఉంటుంది? పోలీసులు ఎదురుగానే కొడతా ఉంటే, తలలు బాలగొడతా ఉంటే, రక్తం చిందుతా ఉంటే పోలీసులు చూస్తూ చూస్తూ కూడా ఏమీ చేయలేక నిశ్చేష్టులై చూస్తా ఉంటే రాజ్యాంగం అపహాస్యం పాలవుతోందా? కోర్టులు ఈ యొక్క ఏదైతే దుర్మార్గంగా కేసులు పెట్టబడి ఉన్నటువంటి దుర్మార్గులు ఈ రాజ్యాంగంలో ఈ ఎన్నికల్లో పాల్గొంటా ఉంటే వాళ్ళని కనీసం అదుపు చేయలేకపోతా ఉంటే, పోలీసులు చూసి చూడనట్టుగా ఉంటా ఉంటే ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇవాళ మనం ఓటు వేసే హక్కు కూడా కోల్పోతా ఉన్నాం. ఓటు పోలింగ్ దగ్గరికి పోయి ఓటు వేసి ఇంటికి చేరేదాకా కూడా భయపడేటువంటి పరిస్థితుల్లో సామాన్య ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు. అందువల్ల మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, దామాషా పద్ధతిలో ఓటింగ్ వస్తేనే ఈ దేశం బాగుపడుతుంది తప్ప ఈ విధంగా ఓట్లని డబ్బులు పెట్టి కొనుగోలు చేయటం, బిర్యానీ పొట్లాలు లేకపోతే మందు ఈ విధంగా సెలయేరులాగా పారుతా ఉంటే ఆ మత్తులో జోగిపోతున్నటువంటి యువత ఏమైపోతా ఉన్నారు ఇవాళ అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల భారత రాజ్యాంగాన్ని కాపాడాలన్నా, భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నా, సామాన్య మానవుడు తమ ఓటు హక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోవాలన్నా ఈ దేశంలో ప్రజాస్వామ్యం కాపాడబడాలి, రాజ్యాంగం కాపాడబడాలి. అందువల్ల ప్రజలందరూ కూడా దీన్ని గమనించండి. మనం ఎటువైపు వెళ్తా ఉన్నాం, ఈ ఎన్నికల్లో మనం ఏం చేస్తా ఉన్నాం, ఈ ఆర్థిక నేరగాళ్లందరినీ కూడా ఈ ఎన్నికల్లో చొప్పించి ఈ ఆర్థిక వ్యవస్థలో ఎన్నికల్నే ఒక ఆర్థిక ప్రహసనంగా మార్చివేసి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా సామాన్యుడు పోటీ చేయలేనటువంటి, ఒక నిజాయితీపరుడు, ఒక నిస్వార్థ సేవకుడు పోటీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఎన్నికలు తయారైనవి. ప్రజలే దీన్ని గమనించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలని ఒక కమ్యూనిస్ట్.
ఎన్నికల సందర్భంగా వైసీపీ మూకలు చేసిన అరాచక దాడులలో గాయపడిన బాధితులను లావు శ్రీకృష్ణదేవరాయలు, జీవి ఆంజనేయులు, జూలకంటి బ్రహ్మారెడ్డి, చదలవాడ అరవింద బాబు, కొమ్మలపాటి శ్రీధర్, మక్కెన మల్లికార్జునరావు పరామర్శించారు. మాచర్ల, సత్తెనపల్లి, చిలకలూరిపేట, వినుకొండ నియోజకవర్గాల్లో గాయపడి నర్సరావుపేట, వినుకొండ పట్టణాల్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించి వారిలో మనోధైర్యాన్ని నింపారు. అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ ఎన్నికల్లో palnadu పోలీసు వ్యవస్థ పూర్తిగా విఫలమైందని, వైసీపీకి తొత్తులుగా అన్నట్లు వారు పనిచేయడం బాధాకరమన్నారు.
హాస్పిటల్కి వెళ్ళి చూస్తే హృదయ విదారకంగా ఉంది. నూజెండ్లలో దాడులు, గుట్లపల్లి దళితులపై దాడులు, అలాగే చెరుకుపాలెం దళితుల మీద దాడులు, ఎక్కడ చూసినా దాడులు, మాచర్లలో దాడులు, ఈ రోజు కారంపూడిలో యథేచ్ఛగా దాడులు చేస్తూ ఉన్నారు. CI మీద దాడి చేశారు, ఈ రోజు ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఈ రాక్షస ప్రభుత్వం పోవాలనే బ్యాలెట్ బాక్స్ లో అందరూ తెలుగుదేశానికి, జనసేనకి, రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజలు ఓట్లేశారు. ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో కానీ మాచర్ల నియోజకవర్గంలో, palnadu ప్రాంతంలో కూడా అదే జరిగింది. ఈ రాక్షస ప్రభుత్వం పోవాలా, మళ్ళీ ఎన్డీఏ రావాలి, తెలుగుదేశం రావాలని అందరూ సైకిల్ గుర్తుకు ఓటేశారు. ఇది చూసి భరించలేకపోయారు. సైలెంట్ పోలింగ్ జరుగుతుంది, లాభం లేదని మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం ప్రకారం గొడవలు చేయండి, ఎక్కడికక్కడ గొడవలు చేయమని చెప్పేసి ఎమ్మెల్యేలకి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఉన్నందువల్లనే మొన్న బ్రహ్మనాయుడు మీటింగ్ పెట్టి చెప్పాడు, 12 గంటల తర్వాత గొడవలు చేయమని చెప్పి యథేచ్ఛగా చేయమని చెప్పేసి ఉదయమే ఓట్లేయండి, వైఎస్ఆర్ పార్టీ ఓట్లన్నీ ఉదయం వేయండి, 12 తర్వాత గొడవలు చేసి పోలింగ్ పర్సంటేజ్ తగ్గించమని బొల్లా బ్రహ్మనాయుడు చెప్పింది వాస్తవం కాదని అడుగుతున్నా. ఎవరైనా సరే ఒకసారి ప్రజాప్రతినిధి చేసినాడు, ఎమ్మెల్యే చేసినాడు, ఈ విధంగా మాట్లాడచ్చా? దాడులు చేయమని ప్రోత్సహించచ్చా? బొల్లా బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళకి, పిన్నెల్లి లాంటి వాళ్ళకి రోజులు మూడిని ప్రజలు మీకు సమాధి కడుతున్నారు. ఇంకా మీకు బుద్ధి రావట్లా. మీ అరాచకాలు మాకొద్దని ఈరోజు ప్రజలు ఓటు ద్వారా తెలియజేశారు. ఏంటండి నూజెండ్ల ఐనవోలు ఎస్ఐ లక్ష్మీనారాయణ రెడ్డి కొట్టుకోండి అని తన్నుకోమని చెప్పేసి మీరు మీరు తన్నుకోండి పక్క పోతాడా? చేతులారా ఇంతమందికి తలకాయలు బయలుంటే ఒక ఎస్ఐ బాధ్యత రహితంగా వ్యవహరించడం వలన, నివారించలేకపోవటం వలన ఈరోజు ఇంత దారుణం జరిగింది. ఎవరైనా ఒక ఎస్ఐ కొట్టుకోండి కొట్టుకోండి అని ఎవరైనా ప్రోత్సహిస్తారండి? ఎందుకు ప్రోత్సహించాడు? వైఎస్ఆర్ పార్టీ ఒక అనుకూలంగా వన్ సైడ్ వెళ్ళి సపోర్ట్ చేశాడు ఈ ఎస్ఐ లక్ష్మీనారాయణ రెడ్డి. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కొమ్ము కాశాడు ఎస్ఐ. ఇలాంటి ఎస్ఐలే చీడ పురుగులు అంటోళ్ళు. ఇలా అరాచకాలు తగ్గించాల్సింది పోయి, ఆపాల్సింది పోయి వీళ్ళే ప్రోత్సహిస్తారా? కళ్ళ ముందు గొడవ జరుగుతూ ఉంటే ఏం చేశారండి? ఎందుకు ఆపలేదు? ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ ఒక ఎజెండా తీసుకున్నారు. ఎక్కువ పోలింగ్ పర్సంటేజ్ జరిగితే వైఎస్ఆర్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతుంది అని ఒక ఆలోచనతోటి పోలింగ్ పర్సెంట్ తగ్గించాలని కుట్రబన్ని ఇలా గొడవలు ప్రోత్సహించారు. నూజెండ్లలో భయంకరంగా ప్రోత్సహించారు. ఇళ్ల మీదకి వచ్చి రెచ్చగొట్టారు, ఇళ్ల మీదకి వచ్చి కొట్టారు. ఆ విధంగా దాడులు చేయడం చాలా దుర్మార్గం. తర్వాత గుట్లపల్లిలో యథేచ్ఛగా ఎస్సీ కాలనీ మీద పోయి ఓటేయడానికి రావద్దని చెప్పేసి తరిమి తరిమి కొట్టారు దళితుల్ని. అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ రెడ్డి సామాజిక వర్గం ఎంత దారుణం అండి. ఎస్సీ కాలనీ మీదకి వెళ్ళి దొరికిన వాళ్ళు దొరికినట్టు కొట్టారు, దాడులు చేశారు. దళితుల మీద జరిగిన దాడుల్ని ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి ఓటేశారనే నెపంతో వచ్చి అతి కిరాతకంగా దాడులు చేశారు. అందరికీ దళితులందరికీ తలకాయలు బయలుని దెబ్బలు తగిలి దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. మళ్లీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాబోతా ఉంది. ఇలాంటి దుర్మార్గాలకి గుణపాఠం చెప్పే రోజులు వస్తాయి. ఈ రోజు ఎస్పీ గారిని కలిసాం. ఈ విధమైనటువంటి గొడవలను అరికట్టాలని చెప్పాం. ఎవరైతే దాడులు పాల్గొన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఎస్పీ గారిని కూడా మేమందరం కూడా కలిసి palnadu జిల్లాలో పోటీ చేసిన అభ్యర్థులు అందరం కూడా వెళ్ళాం. ఎంపీ గారు కూడా వచ్చారు. అందరం వెళ్ళి మేము అడగడం జరిగింది. ఆయన కూడా వెరిఫై చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ఇంకో పక్క కారంపూడిలో యథేచ్ఛగా రౌడీలు తీసుకొని పిన్నెల్లి బ్రదర్స్ దౌర్జన్యకాండ చేస్తున్నారు. పోలీసులు అదుపు చేయకపోతే వాళ్ళ సంగతి మేమే చూడాల్సి వస్తుంది. పోలీసుల బాధ్యత ఏంటి? ఎందుకు వాళ్ళు హౌస్ అరెస్ట్ లో ఉంచలేదు? ఇలాంటి మృగాల్ని, పిన్నెల్లి లాంటి మృగాల్ని జైల్లో నన్న పెట్టాలి, గృహ నిర్బంధంలో పెట్టాలి. లేకపోతే ఇలాగే దొరికిన వాళ్ళు దొరికినట్టు దాడులు చేయటం ఒక మృగాల కంటే దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు పిన్నెల్లి బ్రదర్స్. అక్కడ బ్రహ్మనాయుడు రాక్షసత్వం ఈ రోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇలాంటి వెధవల్ని భవిష్యత్తులో మళ్ళీ రాజకీయాల్లోకి రానియరు ప్రజలు. చూశారు, వర్గాల మధ్య చిచ్చు పెట్టడం, కులాల మధ్య చిచ్చు పెట్టడం, బొల్లా బ్రహ్మనాయుడు చేస్తున్నటువంటి దుర్మార్గాలు, అరాచకాలు. వినుకొండ నియోజకవర్గంలో మేము పుట్టినాక ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున గొడవలు చూడలే. ఇనిమెళ్ళలో గొడవలు, గుట్లపల్లిలో గొడవలు, చెరుకుంపాలెంలో గొడవలు, నూజెండ్లో గొడవలు, ఇట్లా అన్ని చోట్ల ముప్పాళ్ళలో దాడులు, దాట్లవారిపాలెంలో బూత్లోనే ఏజెంట్లన్నీ కూడా బయటికి రాకుండా దాడులు, పేర్లపాడులో దాడులు, జంగాలపల్లిలో దాడులు, ఈ విధంగా చాలా దారుణంగా ఇళ్ల మీదకి వచ్చి దాడులు చేస్తా ఉన్నారు. ఏమి ప్రభుత్వం ఎంతకాలం ఉంటది? రోజు లెక్కేసుకోండి. ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వం ఉండటానికి వీల్లేదని ప్రజల తీర్పు అది శిరస జరుగుతుంది.
ఎస్పీని దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోమని కోరాం. వినుకొండ నియోజకవర్గంలో కానీ palnadu జిల్లాలో కానీ ఇంత పెద్ద ఎత్తున దాడులు గత చరిత్రలో ఎప్పుడు చూడలేదు. వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని నమ్ముకోలేదు, ఇలాంటి అరాచకాలు నమ్ముకున్నారు. ఇలా అరాచకాలు చేసి రాజ్యం వెళ్దాం అనుకున్నారు. అది కల్లో మాట. ప్రజల తీర్పుకి ఏమవుద్దో రేపు వేచి చూడండి. ఈ దుర్మార్గ పాలనకి ప్రజలు అంతం చెప్పబోతున్నారు. ధన్యవాదాలు.
ఈరోజు నరసరావుపేటలో కానీ వినుకొండలో కానీ ఎక్కడికి వెళ్ళినా దెబ్బలు తగిలిన వారిని ఎవరిని కలిసినా కానీ వారందరూ కూడా చెప్తా ఉంది ఒకటే, ఏదైతే బూతుల్లో ఎక్కువ ఓటింగ్ ఉందో 4000 3000 ఉన్న చోట పోలింగ్ స్టేషన్స్ లో చాలా తక్కువ మెన్ని పెట్టడం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. రెండోది చెప్తా ఉంది ఏమిటంటే, ఈ కింద పోలీస్ క్యాడర్ ఏదైతే ఉందో సిఐలు ఎస్ఐలు పూర్తిగా వదిలేసి మీరు మీరు కొట్టుసావండి, మాకు సంబంధం లేదు అనే పరిస్థితి నిన్నంతా కూడా చూసాం. ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో చూస్తా ఉన్నాం. ఏ విధంగా కూడా ఇదివరకు చూసేవాళ్ళు పోలీస్ వ్యాన్ వచ్చితే లేకపోతే పోలీసు వాడు కాకి బట్టలు వేసుకొని రోడ్డు మీదకి వస్తే అందరూ కూడా ఎవరి బాధ్యత వారిని నిర్వహించే విధంగా ఇదివరకు ఉండేది. కానీ నిన్న ఈ రోజు చూస్తా ఉంటే పోలీసు ఉన్నాడని పక్కన ఉన్నాడని చూసినా గానీ ఎటువంటి భయము గాని చేసే పని మీద ఎటువంటి భయం గాని లేకుండా విడిగా చేస్తా ఉన్నారు. ఏదో ఎక్కడో తప్పు జరుగుతా ఉంది. పైనుంచి కొద్దిగా చెప్తానే ఉన్నారు, ఐజీ లెవెల్ నుంచి చెప్తా ఉన్నారు, ఎస్పీ లెవెల్ నుంచి చెప్తా ఉన్నారు, మేము కంప్లైంట్ చేస్తా ఉన్నాం, వాళ్ళు రియాక్ట్ అవుతా ఉన్నారు, వాళ్ళు ఫోర్స్ గట్టిగానే పంపిస్తున్నాం అంటున్నారు. కానీ ఎక్కడైతే ఇష్యూస్ అవుతున్నాయో అక్కడ మాత్రం ఫోర్స్ రావట్లేదు, ఫోర్స్ వచ్చిన అవ్వాల్సిన విధంగా రియాక్ట్ అవ్వట్లేదు. దాని పర్యవసానమే ఈ రోజు చూస్తే కనుక వినుకొండలో చూస్తే ఎక్కువగా దళితుల పైన విపరీతమైన దాడులు జరిగినాయి. ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి ఎక్కువగా ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ వస్తుందో, ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి మంచి మెజార్టీ వస్తాయో ఆ బూతుల్లోనే ఎక్కువగా వచ్చి ఇలా దాడులు చేయడం ఈరోజు చూస్తా ఉన్నాం. దీన్ని ఎక్కడో మొత్తానికి ఈ 1-2 రోజులు తొందరగా ప్రక్షాళన చేయకపోతే, పోలీసుల్ని కొద్దిగా గొప్ప మోటివేట్ చేసి ముందుకు తీసుకెళ్లకపోతే ఈ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉండే విధంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా మాచర్ల, కొన్ని గురజాల గ్రామాల్లో, అలాగే నర్సరావుపేట, ఈ మూడు ప్రాంతాల్లో మరీ ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంది. ఇప్పటికన్నా పోలీసులు, ముఖ్యంగా కింద క్యాడర్ పోలీసులు ఎవరైతే ఉన్నారో డిఎస్పీ, అలాగే సిఐలు, ఎస్ఐలు, వీరు దయచేసి మీ డ్యూటీని మీ గుర్తెరిగి ఇప్పటికన్నా ప్రజల్ని కాపాడే విధంగా మీరు డ్యూటీ చేయాలని చెప్పి, law and order situation control చేయాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇది పెరుగుతుందే తప్పించి తగ్గదు. అండ్ దీంట్లో ఎక్కువగా ఇబ్బంది పడేది ఎస్సీలు, బీసీలు, వీళ్ళే ఎక్కువ ఇబ్బంది పడతా ఉన్నారు. మరీ ముఖ్యంగా గ్రామాల్లో ఉండేవారు మరీ ఎక్కువగా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికన్నా పోలీసు వారిని కోరుతా ఉన్నాం, తొందరగా మీరు ఏదైతే మీకు ట్రైనింగ్ ఇచ్చారో ఆ ట్రైనింగ్ లో ఇచ్చిన దాన్ని దయచేసి, అలాగే మీరు కాకి బట్టలు వేసుకున్నారంటే దానికి ఒక విలువ ఉంది, చేయవలసిన పనిని కాకి బట్టలు వేసుకొని చేయవలసిన పనిని దయచేసి చేయాలని చెప్పి పోలీసు వారిని కోరుతా ఉన్నాం.
నిన్న ఎన్నికలు చూసాం, అనేక చోట్ల దాడులు, రక్తపాతం, ఇవన్నీ కూడా మనం ముందు నుంచి ఊహిస్తూనే చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రజలకి దూరం అయిపోయాడు, ప్రజలు ఇతని మీద ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మరొకసారి గద్దెనెక్కించే పరిస్థితిలో లేరు. కాబట్టి వాళ్ళకున్న ఆయుధాలు ఒకటి డబ్బు, రెండు దౌర్జన్యం. ఈ రెండింటిని నిన్న ఎన్నికల్లో ఉపయోగించారు. అయినప్పటికీ కూడా సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు
స్థానిక ఎమ్మెల్యేలందరికీ ఒక భయం పట్టుకుంది. నేను ఒంటరినైపోతానేమో, నా పదవి పోయిన తర్వాత నేను చేసిన దౌర్జన్యాలు దుర్మార్గాలు అన్నీ కూడా గతం నన్ను వెంబడిస్తుందేమోననే ఒక భయం ఏర్పడింది. కాబట్టి నాతో పాటు ఒక ముఠాన్ని నేను తయారు చేసుకోవాలి. దానికి ప్రత్యామ్నాయం గ్రామాల్లో రెచ్చగొట్టి దాడులు చేయించి వాళ్ళ అనుచరులను కూడా కేసుల్లో ఇరికిస్తే వాళ్ళు తన పక్కన పడి ఉంటారనే ఒక దుర్మార్గపు ఆలోచనతోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరిగిన తర్వాత కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి నిన్నైతే ఫోర్స్ సరిపోలేదని చెప్పారు. పోలీసు వ్యవస్థ తెలియంది కాదు, ఎన్నికల అనంతరం ఉద్రిక్త వాతావరణం ఉంటుందని వ్యవస్థకు తెలియంది కాదు. ఈ రాష్ట్రంలో నక్సలిజాన్ని సమర్థవంతంగా అణిచివేసిన వ్యవస్థ మన ఏపీ పోలీస్. మరి అలాంటి వ్యవస్థ ఈ రోజు రాబోయే పరిస్థితులు ఇలా ఉంటాయని మనకు చరిత్రలో ప్రతి ఎన్నికల తర్వాత కూడా కొంతకాలం ఉద్రిక్త వాతావరణం ఉంటుంది. ప్రివెన్షన్ మెజర్స్ తీసుకోవాలని ఒక ఆలోచన చేయాలి. నిన్నేమో మెన్ సరిపోలేదన్నారు. అత్యంత సెన్సిటివ్ నియోజకవర్గాల్లోనే, గుర్తించిన నియోజకవర్గాల్లోనే మెన్ సరిపోలే, దిక్కు లేకుండా ఒక్కొక్క మరి పోలింగ్ బూత్ దగ్గర ఒక కానిస్టేబుల్ని పెట్టారు కొన్ని చోట్లయితే. మరి సెన్సిటివ్ నియోజకవర్గాల్లోనే వెబ్ కెమెరాలు పెట్టామంటున్నారు, వెబ్ కాస్టింగ్ అన్నారు. ఇవన్నీ ఏంటంటే ప్రజల చెవిలో పూలు పెట్టినట్టుగా ఉంది. ఎక్కడ పనిచేసింది వ్యవస్థ? పోలీసు వ్యవస్థ మీద, ఎన్నికల వ్యవస్థ మీద కూడా, ఎన్నికల సంఘాల మీద కూడా ఈరోజు రాష్ట్రంలో గౌరవం కోల్పోతున్నారు, విశ్వాసం కోల్పోతున్నారు ప్రజలు. మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని కాపాడకపోతే మళ్ళీ వెనక్కి పోతాం. మనం బానిసత్వంలోంచి నియంతృత్వానికి, నియంతృత్వంలోంచి రాచరికము, రాచరికంలోంచి ప్రజాస్వామ్యంలోకి వచ్చాం. ఈ వ్యవస్థల్ని మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకుపోతా ఉన్నారు. కేవలం ఈరోజు శాసనసభ్యులు ఓడిపోతున్నాము, నాకు రక్షణగా ఒక వర్గం కావాలి కాబట్టి వీళ్ళని కేసుల్లో ఇరికిస్తే వాళ్ళు నా పక్కన కుక్కల్లాగా, నా పెంపుడు కుక్కల్లాగా, నా కాపలా కుక్కల్లాగా పడుంటారని చెప్పేసి ఆలోచనతోటి గ్రామ గ్రామాల్లో ఈ వైసీపీ నాయకులు రెచ్చగొడతా ఉన్నారు. ఇది ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు గుర్తించుకోవాలి. ఈ 4 రోజులు సంయమనం పాటిస్తే మళ్ళీ ఈ వేడి తగ్గితే మళ్ళీ వాళ్ళు దూరం అయిపోతారనే ఆలోచనతోటి మీ నాయకులు చేపిస్తున్నారనే వాస్తవాన్ని మీరు గుర్తించాలి. అధికారం ప్రజాస్వామ్య వ్యవస్థలో శాశ్వతం కాదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని రేపు ఈ రోజు మీరు చేసే దౌర్జన్యాలు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తే తట్టుకోగలుగుతారా? ఇవందరూ కూడా మీరు ఆలోచించుకోవాలి. ఈరోజు రెచ్చగొట్టంగానే రెచ్చిపోయి రాళ్ళు వేయటం కాదు, లేకపోతే పోలీసులు వ్యవస్థలు మాకు అండగా ఉన్నాయని రెచ్చిపోతే కాదు. అధికారం మారంగానే ఏ వ్యవస్థలు ఎటు పని చేస్తే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. ప్రతి గ్రామంలో, ప్రతి చోట, మాచర్లలో, వినుకొండలో, నరసరావుపేటలో, సత్తెనపల్లిలో యథేచ్ఛగా గురజాల్లో దాడులు జరుగుతూ ఉంటే ఈ పోలీస్ వ్యవస్థ నిద్రపోతుందా, నిద్ర నటిస్తుందా?
ఇంత అస్తవ్యస్తంగా రాష్ట్ర చరిత్రలో ఇన్నేళ్ల ప్రజాస్వామ్యంలో మనం చూసాం. ఈ 5 ఏళ్ల పరిపాలన దిగజారినంతగా లా అండ్ ఆర్డర్ కానీ వ్యవస్థలు కానీ మనం ఎప్పుడూ చూడాల. ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఉద్దేశం వీళ్ళకి లేదు. వీళ్ళొక రాజుల్లాగా, నియంతల్లాగా, ప్రజలు వీళ్ళకే కాళ్ళు అడుగుమొత్తే బానిసల్లాగా కనపడతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా మా నాయకుడు ఒకటే చెప్తాడు, అరాచకాలు, దౌర్జన్యాలు, ఈ ఫ్యాక్షనిజం కాదు, అభివృద్ధిని చూపించాలి. ప్రజల్ని, రాష్ట్రాన్ని మనం అభివృద్ధి బాటలో చూపిస్తే వాళ్ళు ఓట్లేస్తారు. భయంతో మనం ఎక్కువ రోజులు చేయాలనుకోవటం కరెక్ట్ కాదని చెప్పి మాలాంటి వాళ్ళకి అందరికీ కూడా హితవు పలుకుతా ఉంటాడు మా నాయకుడు. అక్కడేమో ఆ నాయకుడు వాడిని తిట్టండి, వీడిని కొట్టండి, చివరికి చెల్లెల మీద కూడా నిందలేసే పరిస్థితుల్లో నీ సొంత సోషల్ మీడియాలో నువ్వు రాజశేఖర రెడ్డికే పుట్టావని చెప్పేసి అంటే తల్లిని అవమానించడానికి కూడా దిగజారారు. అక్కడ ఏంటంటే చెల్లెల్ని బ్లాక్ చేయాలి, ఆమె పసుపు చీర కట్టుకున్నా తప్పు పట్టాడు. ఈరోజు స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయింది, మనం అధికారం కోల్పోబోతున్నాం. ఆది నుంచి వాళ్ళు అవలంబిస్తున్న విధానం ఏంటి? కొడాలి నాని లాంటి ఈ బూతురాజులందరినీ కూడా ఎందుకు ప్రోత్సహిస్తున్నాడంటే ఓడిపోయి ఈడు అవతల వైపు పోవటానికి వీల్లేదు, అవతల వాళ్ళని తిట్టిస్తే వాడు సచ్చినట్టు మన కాళ్ళ కాడబడి ఉంటాడు. ఈ రోజు ఈ దాడులు కూడా ఇదే ఆలోచనతో చేపిస్తా ఉన్నారు. వైసీపీ నాయకులే గమనించాలి, మాకు జరిగే నష్టం కాదు, మీకే నష్టం జరగబోతా ఉంది. మిమ్మల్ని మరింత కాలం 5 ఏళ్ల కాలం వాడుకోవడం కోసం ఈ కుటిల యత్నాలు చేస్తున్నారు. అధికారులకు చెప్తా ఉన్నాం, ప్రజల్లో తిరుగుబాటు వస్తే కంట్రోల్ చేయటం అనేది సాధ్యం కాని విషయం. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటంలో మీరు శ్రద్ధ పెట్టాలి. ఎవరైతే కాన్స్టిట్యున్సీలో అరాచకంగా నలుగురు, ఐదుగురు, 10 మందో ఎగదోసి వీటిని ఇచ్చేస్తున్న వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి. ప్రజలు తిరగబడ్డ తర్వాత ఇది ప్రజాయుద్ధంగా మారకుండా జాగ్రత్త వహించాలని చెప్పేసి సందర్భంగా చెప్తూ, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అత్యధిక సీట్లతోటి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది. ఈ నరసరావుపేట పార్లమెంటులో 7 అభ్యర్థులు కూడా గెలవబోతున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు.
నిన్న పోలింగ్ రోజున విధ్వంసకర సంఘటనలు జరిగాయి. పోలింగ్ లో అంటే అటు ఇటు ఉద్రిక్త వాతావరణంలో కొన్ని ప్రాంతాల్లో జరగడం అనేది సహజం. మరి ఈ రోజు ఏంటి అసలు అక్కడక్కడ పరిమిత ప్రాంతాల్లో కూడా నిరోధించలేకపోయారంటే పోలీసు వ్యవస్థను ఏ విధంగా మనం అంచనా వేయాలి? చూస్తే అర్ధరాత్రి ఏజెంట్లు బయటికి రాలేని పరిస్థితి, ఎంత సార్లు చెప్పినా అక్కడ ఏజెంట్లు బయటికి తీసుకురాలేని పరిస్థితుల్లో ఈ వ్యవస్థ ఉంది, ముఖ్యంగా పోలీసు వ్యవస్థ. ఈ రోజు చూస్తే నూజెండ్ల ఉదయం నుంచి ఒకటే పరస్పర దాడులు. పోలీసులు అక్కడ CI SI ఉండగానే వాళ్ళు బకెట్లు అడ్డం పెట్టుకుని ఉంటాం ఏందండి? ఓ రైతులు ధర్నా చేస్తుంటే పోలీస్ ఫైరింగ్ జరిగిన వినుకొండలో పోలీసుల సమక్షంలో ఎస్ఐలు సిఐలు మెన సమక్షంలో కొట్టుకుంటా ఉంటే మీరు ఏం చేస్తున్నట్టు? ఎందుకు అంత భయం? అసలు మీరు గనక బయటికి తీసి అవసరం ఫైర్ చేయండి, లేదా ముందస్తు చర్యలుగా ఎవడైతే గొడవలు చేస్తాను, వాళ్ళు తీసుకొచ్చి లోపల పడేయండి, ఆగిపోద్ది కదా. అటు చూస్తే మళ్ళా ఉప్పలపాళ్ళు హోటల్లో కూర్చుని ఎదురు మళ్ళీ మేము స్పష్టంగా చెప్తున్నాం ఎక్కడ గొడవలు అవుతున్నాయి, బ్రహ్మనాయుడు ఏ విధంగా గొడవలు చేస్తున్నాడు. ఈ రోజు అయితే నేను పత్రికా ముఖంగా మీ అందరి సమక్షంలో చెబుతున్నాను, నిన్న జంగాలపల్లిలో జరిగిన సంఘటన, అతను పోయి పోలీసు వ్యవస్థని అదే విధంగా పోలింగ్ వ్యవస్థను కూడా బూతులాడితే మేము వెళ్ళిన తర్వాత అతని పరిస్థితి అదే నిజంగా కనుక టీడీపీ వాళ్ళు కానీ ఇంకొకటి కానీ ఏదన్నా అనుకుంటే అసలు పరిస్థితి ఏంటి? పోలింగ్ జరగాలి, దౌర్జన్యం చేయకూడదు ఒక ఆలోచనతో మేము చేస్తా ఉంటే ఈ రోజు అతను మళ్ళా రెచ్చగొడుతున్నాడు. దీనికి ఒకటే కారణం, ఇందాక పెద్దలు చెప్పినట్లు రేపు ఓడిపోయిన తర్వాత ఎవరో ఒకరు మనకు రక్షణగా ఉండాలని ఆ వైసీపీ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారు. ఇది మాత్రం వైసీపీ కార్యకర్తల నాయకులు గుర్తించండి. ప్రభుత్వం మారబోతుంది. ఇక్కడ ఎంపీ గారు, 7 అభ్యర్థులు, ఆంజనేయులు గారు గెలవబోతున్నారు. ఇక నుంచన్నా తెలివి తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని దౌర్జన్యానికి పూనుకోవద్దు. ఒకవేళ మీరు ఇంకా కనుక ఇదే విధంగా దౌర్జన్యంగా పూనుకుంటే బ్రహ్మనాయుడు సంగతి తేలుస్తాం ముందో, మీ సంగతి కాదు. బ్రహ్మనాయుడు అనేవాడు ఈ వినుకొండ గడ్డ మీద కాలు పెట్టడం, పెట్టకుండా చేస్తాం. అతను చేసిన దుర్మార్గాలు, అతను చేసిన దౌర్జన్యాలు, వీటన్నిటికీ ఆంజనేయులు గారు, ఎంపీ గారు రేపు తప్పనిసరిగా మేమైతే దౌర్జన్యం చేస్తా ఉన్నాం. నువ్వు చేసిన కబ్జాలు, నువ్వు రైతులు చేసిన ఇబ్బందులు, నువ్వు రైతులు జైలు ఇచ్చిన తెలుగుదేశం కార్యకర్తల మీద పెట్టి కేసులు, ఇవన్నీ తిరగదోడి అతను జైలుకు పంపించడం జరుగుద్ది. ఇప్పుడు నుంచన్నా వైసీపీ నాయకులారా, కార్యకర్తలారా, బ్రహ్మనాయుడు నమ్ముకోకుండా గౌరవంగా ఉండండి, మర్యాదగా ఉండండి అని ఈ సందర్భంగా వారందరికీ కూడా తెలియజేసుకుంటూ, బ్రహ్మనాయుడు గారు ఇంతటితోనన్నా జాగ్రత్తగా ఉండాయా, జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం నీకు వినుకొండ గడ్డమేనా నువ్వు తిరిగే పరిస్థితి లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.